Good afternoon friends. ఈరోజు మా లంచ్ వచ్చేసి వైట్ రైస్ టమాటా చట్నీ. మా ఆవిడ కొంచెం ఆరోగ్యం బాగాలేదంటుంది, చేయలేదంటే ఒకటి రోట్లో రుబ్బితే బాగుంటుంది, పచ్చడి అయినా మిక్సీకి ఏమన్నా ఏదైనా ఒక రకమే చేయమని చెప్పాను ఈరోజు. ఎందుకంటే ఇలా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ, మహిళలందరికీ. నిజంగా ఆడవాళ్ళకి కష్టాలు ఎక్కువ మగవాళ్ళ మీద, ఎందుకంటే ఏ విధంగా చూసుకున్నా వాళ్ళ కష్టాలు, వంట పని చేసుకోవాలి, ఇంటి పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, చాలా బాధ్యతలు ఉంటాయి వాళ్ళకి. అందువల్ల మహిళలు అందరికి కూడా వాళ్ళకి ఈరోజు రెస్ట్ ఇస్తే బాగుండు అనుకున్నాం, కానీ బజార్ నుంచి ఫుడ్ తెస్తే బాగుండదని చెప్పి ఈరోజు సింపుల్గా వైట్ రైస్ పచ్చడి మాత్రమే చేయమని చెప్పాను.
మంచినీళ్ళు పెట్టమ్మా నాన్న ఇక్కడ.
నువ్వు
మేమేమి నాలుగు రకాలు చేసుకోమండి ఎప్పుడైనా సరే ఏదైనా ఒకటే చేసుకుంటాం. పచ్చడి అయితే పచ్చడే ఉంటుంది, లేకపోతే పప్పుచారు ఏదైనా ఒకటే ఉంటుంది.
ఒక రకమే బాగుంటుంది, నాకు రెండు రకాల కాంబినేషన్.
ఆ! నాన్న ఇంకోటి ఏం చెప్తా అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి తేడా ఏందంటే, ఇప్పుడు ఇంట్లో ఇల్లాలు బాగలేకుండా పొనుకుంటే జరగదు కదా నాన్న.
అవును
ఖచ్చితంగా కొంచెం లేటుగా అయినా లేచైనా టీ పెట్టాల్సిందే.
అవును,
అంటే ఇప్పుడు మళ్ళా మీరు దీనికి సెటిల్ అయ్యాక నీ కూతురు ఉంది కదా, నువ్వు చేయొచ్చు కదా అంటారు.
నేను చెప్తా నేను చెప్తా
నా స- నేనున్నా, నేను సంగతి కాదు. ఇప్పుడు ఫస్ట్ సపోజ్ మా అమ్మ మా నాన్న ఉన్నారు, ఆమె బా ఆమెకు బాగలేదు. బాగలేనప్పుడు అంటే ఎ- ఇల్లాలు విధానం ఏంటంటే, ఒక రోజు ఇప్పుడు మీ- ఇంట్లో ఒక మనిషి ఇంకో మనిషి అడ్డం పడ్డారంటే వాళ్ళకి సేవలు చేస్తది ఇంట్లో ఉన్న ఇల్లాలు. కానీ తను ఒక రోజు మంచాన ఏదైనా బాగాలేక రెస్ట్ తీసుకుంది అనుకోండి, ఎవరు సర్వ్ చేయరు. ఈ ప్రపంచంలోనే అది నైన్టీ నైన్ పర్సెంట్ జరగదు, అవునా కదా?
అదొకటి. భార్యాభర్తలు ఇద్దరు గొడవ చెడిపోతే పిల్లలు తల్లి దగ్గరే ఉంటారు, తండ్రి సాకలేడు పిల్లల్ని. చూడండి, ఇది చాలా గొప్ప విషయం. ఏ ఎంత టెక్నాలజీ మారినా
ఆ ఇద్దరు భార్యాభర్తలు భార్యాభర్తలు ఇద్దరు విడిపోతే పిల్లలు అనే వాళ్ళు తల్లి దగ్గర ఉండడానికే నైన్టీ పర్సెంట్ అనేది
పురుషుడు పిల్లల్ని సాకలేడు, ఒక స్త్రీ ఒక స్త్రీ మాత్రమే సాక.
అది భూదేవి అంత ఓర్పు.
ఓర్పు సహనం. ఇప్పుడు ఎంత టెక్నాలజీ, ఎంత మోడర్న్ టెక్నాలజీ అయినా ఈ రోజుల్లో భార్యాభర్తలు గొడవలు విడిపోయినా పిల్లలు మటుకు తల్లి దగ్గరే ఉంటారు, తండ్రి దగ్గరికి పోరు. తండ్రి అంత రిస్క్ తీసుకోలేడు, ఎందుకంటే పిల్లలకు కావాల్సిన సంరక్షణ తల్లి మాత్రం చేయగలదు. పురుషుడు డబ్బు
ఎందుకంటే మా అమ్మకి ఏంటి నవ్వుతుంది పైన
పైన సౌండ్ వస్తుంది,
మా కిర్రు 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 సౌండ్.
మా మా హౌస్లో సౌండ్లు వస్తూనే ఉంటాయి.
అది సరే కానీ మా అమ్మకి చిన్నప్పటి నుండి కూడా ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మేమే, నేను ఇంటర్ చదువుకునేటప్పుడైనా ఏం దెబ్బ తగిలింది, చెయ్యి ఇరగడము, చెయ్యి ఇరిగింది.
చెయ్యి ఇక్కడ కింద
అప్పుడు నేనే, నాకు అప్పుడే గోరు చుట్లేసింది. ఓ పక్క నాకు ఇంటర్ ఎగ్జామ్స్ అయినా కానీ చేసేవాళ్ళు చేసేవాళ్ళు ఎవరు లేరు.
కట్టేయమ్మ.
నేనే నాకు గోరు చుట్టు పెట్టుకుని అప్పుడు ఇంకా కింద అంట్లు అనమాట, సింకులు ఏం లేవు అప్పుడు, కింద కూర్చుని ఆ గోరు ఇంత లావన వాసింది వేలు. అప్పుడు నేనే చేసా, మా అమ్మకి నేనే హెల్ప్ చేసుకున్నా, అంటే మాకు మేమే. తర్వాత దేనికి కూడా మా అమ్మకి ఎవరు వచ్చి చేసిన వాళ్ళు లేరు, అమ్మ నాన్న అత్త మామ ఎవరు లేరు. మా అమ్మకి మా అమ్మాయి, మాకు మేమే.
మాకు మేమే చేసుకునేవాళ్ళం ఫస్ట్ నుంచి కూడా
ఫస్ట్ ఫస్ట్ కూడా అందరు ఉన్నప్పుడు అందరితో మా
కాకపోతే మొన్న మా అమ్మకి ఆపరేషన్ జరిగినప్పుడు కూడా, ఎప్పుడు ఏదో ఆపరేషన్ జరిగినా నేను స్కూల్లో వర్క్ చేస్తూ ఉంటాను కదా, ఆ స్కూల్లో ఇంటికి వచ్చేసరికి ఎక్కువ రోజులు రెస్ట్ ఉండదు మా అమ్మకి. మినిమం కొన్ని రోజులు తీసుకుంటది కానీ పాపం ఎక్కువ రోజులు తీసుకోలేదు కూడా. సిచ్యువేషన్ అలా ఉంటది. అది ఏ ఆడపిల్ల అయినా, ఇప్పుడు రేపైనా ఎవరికైనా నాకైనా మీకైనా ఆడపిల్లల పరిస్థితి ఇంకా అంతే. ఆ రెస్ట్లెస్ లైఫ్ అనమాట అది. ఒక ఉమెన్ అనే మనిషి
రెండు కాళ్ళు ఆపరేషన్ చేయించుకున్నప్పుడైనా, కాలు గడ్డ ఆపరేషన్ చేయించుకున్నప్పుడైనా కాకపోతే కొంతవరకు చేశారు. ఇంక వా వారప్పుడు
జస్ట్ గట్టున పడేదాకా ఎవరైనా చెయ్యి అందిస్తారు కానీ హుషారు వచ్చాక ఇంకెవరు చేయరు.
ఇంట్లో పని అంతా చేయడానికి మా వారు షాప్ దగ్గరికి వెళ్ళి షా అక్కడ పని చేసుకోవాలా, మా అమ్మాయి ఇంటేనే స్కూల్కి వెళ్ళాలి కదా. అందరు ఇంకా నన్ను చూసుకుంటా ఉంటే ఇల్లు ఎట్లా జరుగుద్దండి చెప్పండి.
ఇవన్నీ కాదు కానీ స్త్రీ అంటే మన పురుషుడు ఏదైనా ఒకటే ఒక సంపాదించడం మాత్రమే చేయగలరు. వాళ్ళు సంపాదించగలరు, కుటుంబాన్ని, అత్తమామని, అమ్మా నాన్నని, అన్నదమ్ముల్ని, పుట్టిన పిల్లల్ని, వచ్చిన బంధువుల్ని, వీళ్ళందరికీ కూడా వాళ్ళు సేవ చేయగలరు.
మజ్జిగ పోయమ్మ నాన్నకి ఫ్రిడ్జ్లో ఉంది గిన్నెలు అయ్యే రౌండ్ గిన్నెలు అయ్యే
మనం చేయలేప్పుడు మా అమ్మాయి మ్యారేజ్ అయినప్పుడు వచ్చిన చుట్టాలందరికీ మా అమ్మ ఏమేమి చేసి పెట్టింది,
నేను తిప్పికొడుతుంది.
సింగిల్ సింగిల్ హ్యాండ్తో
బాగా ఏమేమి చేసి పెట్టింది. మా అత్త వచ్చినా ఆమెం చేయలే, గమ్మున కొనుక్కుంటుంది మంచం మీద. అంటే మా అమ్మ వచ్చినా మా అమ్మ కూడా మేము చేయలేదు, ఎందుకంటే
మా నాన్నమ్మ కూడా ఆమె చేస్తుంది కానీ ఈమె చేయనివ్వదు.
మా అత్తగారు వస్తే వచ్చినప్పుడు అసలు నా అంట్లు కడుగుతానమ్మా, ఇంట్లో పని చేస్తానంటది.
ఒక రకంగా చెప్పాలంటే మా అమ్మకి మా నాన్నమ్మ చేస్తానని ఎప్పుడు వచ్చినా అమ్మ నేను అంట్లు కడుగుతానమ్మా, నేను అది చేస్తానమ్మా, ఇది చేస్తానమ్మా అంటది. కానీ మా అమ్మ చేయనివ్వదు. మా నాన్నమ్మ క్రమశిక్షణ విషయంలో చెప్పాలంటే మా నాన్నమ్మని చాలా మెచ్చుకోవచ్చు.
పచ్చడి
ఒక మహిళగా మా నాన్నమ్మ కూడా, మా నాన్నమ్మని ఈరోజు తలుచుకుంటున్నాను.
మా అమ్మ కూడా చాలా కష్టపడింది.
ఎందుకంటే డిసిప్లిన్ విషయంలో మా నాన్నమ్మ నెంబర్ వన్. ఉదయం ఆరింటికి టంగని అసలు అలారం కొట్టినట్లు లేచిద్ది, పనంతా పొద్దునే చేసుకుంటది, వండుకుంటది, తినేది, పండుకుంటది, మళ్ళా లేచిద్ది, అంట్లు కడిగిద్ది.
ఇంకోటి ఏంటంటే మా అమ్మ మా కుటుంబాన్ని వదిలిపెడితే మా అమ్మ ఇంకా హ్యాపీగా ఉండేది.
ఆమె క్రమశిక్షణ బాగుంటది.
కానీ ఏంటంటే తల్లిగా తన బాధ్యతను ఎప్పుడు మర్చిపోలేదు, చనిపోయే వరకు కూడా.
ఒక మహిళ అందుకే గొప్పది.
అందుకని మహిళకి ఎప్పుడు కూడా మనం ఎంత చెప్పుకున్నా వాళ్ళ స్త్రీ యొక్క రుణాన్ని తీర్చుకోవడం కష్టం.
ఇంకోటి ఏంటంటే మనకి ఉంది కూడా నాన్న, ఆడది ఎలాంటిదైనా సరే ఆడదాన్ని బాధ పెట్టడము, ఆడదాన్ని నిందించడం, దూషించడం మహాపాపం. అది ఎందుకు చెప్పారో కూడా అర్థం చేసుకున్నాను. ఎందుకంటే అంత గొప్పది మహిళ అనే మనిషి. అది పురుషులతో కంపేర్ చేస్తే మహిళ అనేది ఎప్పటికీ గొప్పదే. Happy women's day to all women who are fighting for families and your jobs. Thank you so much. ఇది ఇవాళ వీడియో.
చనిపోయిన మా అమ్మగారికి కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు.
మా నాన్నమ్మను కూడా నేను ఈరోజు గుర్తు చేసుకున్నాను. ఎందుకంటే మా నాన్నమ్మ మాకు నిజంగా సూపర్ ఉమెన్. నాకు మా నాన్నమ్మ ఒక్క విషయంలో బాగా నచ్చింది, డిసిప్లిన్, క్రమశిక్షణ విషయంలో మా నాన్నమ్మ నాకు నచ్చింది. అసలు టైం టు టైం వర్క్ ఎక్కడిదక్కడ చక్క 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 చేసుకుంటది. ఎంత బాగలేకపోయినా నాకు బాగలేదనే మాట అనదు. నిజంగా కుటుంబాన్ని మర్చిపోలేదు.
కుటుంబాన్ని మర్చిపోలేము ఎప్పుడు కూడా.
చిన్న చిన్న మనలో మన గొడవలు ఉంటానే ఉంటాయి కానీ ఊపిరి పోయే చివరి దాకా కూడా ఓర్పున్నంత వరకు, ఓపుకున్నంత వరకు మాట్లాడుతూనే ఉంది, పనులు చేసుకుంటూనే ఉంది. సడన్ గా అలా దేవుడు అలా మంచం మీద పండేశాడు, ఇంకా అయిపోయింది తన లైఫ్ అక్కడ ఎండ్ అయిపోయింది.
అందుకని స్త్రీలను గౌరవించండి, గౌరవాన్ని పొందండి.
వాళ్ళు తెలుసో తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేసిన కుటుంబం కోసమే చేస్తారు, వాళ్ళ స్వార్థం అందులో దాదాపు ఉండదు. అది
ఇది ఉమెన్స్ డే సందర్భంగా మేము చెప్పదలుచుకుంది. మా
Happy women's day to all women. Bye bye, take care.
స్త్రీలందరికీ కూడా ఉమెన్స్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. మన గొప్పది స్త్రీ అంటే ఒక వరం మనకి నిజంగా చెప్పాలంటే.
స్త్రీ అంటేనే గొప్పది.
స్త్రీ కంటే Happy women's day.
హ్యాపీ ఉమెన్స్ డే అమ్మకు చెప్పు ముందు.
మా ఆవిడ బాగా లేకపోయినా నాకు చేసి పెట్టిందంట. Thank you అందరికి కూడా. మా సబ్స్క్రైబర్లు అందరూ కూడా పద్నాలుగు వేల మంది సబ్స్క్రైబర్లు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు, మమ్మల్ని అభినందిస్తున్నారు. మా వీడియో చక్కగా చూసి మమ్మల్ని ముందు ముందుకు నడిపిస్తున్న మీ అందరికి కూడా చాలా ధన్యవాదాలు. Thank you friends, bye bye.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి.